Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవై ఒకటవ అధ్యాయమైన టెలిపతి గురించి తెలుసుకుందాం. ఈ పాఠంలో మనం అందరికీ ఇష్టమైన టెలిపతి అంటే భావగ్రాహక ప్రసారణ విద్యను గురించి నేర్చుకోబోతున్నాం. రేడియో తరంగాలకు మానవ మస్తిష్కం నుండి వెలువడే తరంగాలకు పోలిక గురించి మేము మరీ మరీ ఎందుకు రెట్టించి చెబుతున్నామనే అంశం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉండవచ్చు. దీని గురించిన విషయాల గురించి ఈ పాఠంలో మీకు అందే జ్ఞానము వల్ల మీకు పరిపూర్ణ జ్ఞాన అవబోధ వివేకము కలుగుతాయని మేము ఆశిస్తున్నాం. స్క్రీను పైన చూపించిన చిత్రాన్ని మేము ప్రశాంతంగా ఉండే శిరస్సుగా అభివర్ణిస్తున్నాం. దీనికి ప్రశాంతంగా ఉండే అనే గుణముతో మేము ఎందుకు జతకలుపుతున్నామంటే, అలాంటి స్థితి నెలకొంటే తప్ప టెలిపతి, యోగ దృష్టి, సైకోమెట్రీ ఇలాంటి విద్యలేవి మనం సాధించడం అసాధ్యం కాబట్టి. అందుచేత ఈ విషయాల గురించి ఇంతకు ముందు పాఠంలో మనం చర్చించుకున్నాం. మనతో మనం స్వాంతనతో ఉంటే తప్ప అభివృద్ధిని సాధించలేం. ఈ ఉదాహరణని గమనించండి. ఓ బాయిలర్ ఫ్యాక్టరీ పక్కనే మీ ఇల్లుంటే శ్రావ్యమైన సంగీత మాధుర్యాన్ని మీరు ఆస్వాదించగలరా? పిచ్చి గంతులు వేస్తూ గొంతులు చించుకుంటూ పాటలు పాడుతున్న గుంపుల గోల మధ్య రేడియో నుంచి వచ్చే శాస్త్రీయ సంగీతాన్నో మరో మీకు నచ్చే సంగీతాన్నో మీరు వినగలరా? వీలు కాదు. మీరు రేడియోనైనా కట్టేస్తారు, లేదా అందర్నీ నోళ్లు మూసుకోండి అనైనా చెప్తారు. ఈ ప్రశాంతంగా ఉండే శిరస్సు చిత్రాన్ని మీరు పరికిస్తే అందులో మీ తలలో వివిధ గ్రాహకాలు ఉన్నట్లు మీరు అర్థం చేసుకోగలుగుతారు. మీ శిరస్సులో హేలో అంటే ఆరా లేక దివ్య ప్రకాశం కనిపించే ప్రదేశం దగ్గరలోనే టెలిపతికి సంబంధించిన తరంగాలని గ్రహించగలిగే ప్రదేశం ఉన్నట్లు మీరు గ్రహించవచ్చు. మిగతా తరంగాల పరిజ్ఞానం గురించి మరోసారి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి టెలిపతి గురించిన చర్చను సాగిద్దాం. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకు ఎన్నో స్పందనలు అనుభవంలోనికి వస్తాయి. ఈ స్పందనలు అన్నీ ఇతరుల మస్తిష్కాల్లో నుంచి విడుదలై ప్రసారమవుతున్న రేడియో తరంగాల వంటి తరంగాల వంటివేనని మీరు అర్థం చేసుకోవాలి. ఈ తరంగాల్ని మన టెలిపతి గ్రాహకాలు గ్రహించగలుగుతాయి. వాటి కోసం ఎదురు చూస్తున్న మెదడుకు సంకేతాలను అవి అందించగలుగుతాయి. చాలా మందికి ముందుగా జరగబోయే విషయాల గురించిన జ్ఞానం ఉంటుంది. ఏదో జరగబోయేట్టు అందుకు తగిన విధంగా తాము ఏ చర్య తీసుకోవాలో కూడా చాలా మందికి చాలా సమయాల్లో ముందుగానే తెలుస్తూ ఉంటుంది. ఈ జ్ఞానాన్ని గురించి అంతగా తెలియని వాళ్ళు దీన్ని ఓ అనుభూతిగానే అనుకున్నా నిజానికి ఇది మన అచేతన మస్తిష్కం మరి ఇంకొకళ్ళ అచేత మస్తిష్కం మధ్య జరిగే మానసిక రేడియో ప్రసారాల ఫలితమేనని, అచేతనంగా చేసే టెలిపతియేనని మనం గ్రహించాలి.
సహజ అవబోధన అంటే ఇంట్యూషన్ కూడా ఇలాంటిదే. స్త్రీలకు పురుషుల కన్నా ఎక్కువ సహజ అవబోధన ఉంటుంది. తమ అతి వాగుడును అదుపు చేసుకోగలిగితే పురుషుల కన్నా స్త్రీలకే ఈ సహజ అవబోధన ఎక్కువగా సిద్ధిస్తుంది. టెలిపతి శక్తి సాధారణంగా పురుషుల కన్నా స్త్రీలకే ఎక్కువగా ఉంటుంది. స్త్రీల మెదళ్లు పురుషుల మెదళ్ల కన్నా చిన్నవిగా ఉంటాయని చెప్తూ ఉంటారు. కానీ ఇవేమీ నిజమైన అభ్యంతరాలు, ప్రతిబంధకాలు కావు. మెదడు పరిమాణం గురించి, తెలివితేటల గురించి, రెండిటి మధ్య ఉన్న సంబంధం గురించి పనికిరాని చెత్త విషయాలు చాలా వ్రాయబడ్డాయి. ఆ మాటలన్నీ సత్యాలైతే మానవుల కంటే ఏనుగులకే ఎక్కువ తెలివితేటలు ఉండాలి మరి. ఓ స్త్రీ మెదడు లోపలికి వచ్చే తరంగాలతో సులభంగా అనుసంధానం చెంది ప్రతిస్పందిస్తుంది. రేడియో పరిజ్ఞానంతో ఈ మాటని చెప్పాలంటే పురుషుడి మెదడు కంటే బాగా ట్యూన్ చేయడానికి వీలైన రేడియోనే ఈ స్త్రీ మెదడు. ఈ విషయం నచ్చితే సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ ఉదాహరణ సహాయకారి అవుతుంది. పాతకాలపు రేడియోలను మీరు ఉపయోగించి ఉన్నారా? ఈ వాల్వ్ రేడియో కొత్తగా మార్కెట్లోకి వచ్చిన రోజుల్లో వాల్వుల ఫిలమెంటుల్లోనికి సరియైన వోల్టేజ్ వచ్చేలా ముందు ఓ అమరిక చేయాల్సి వచ్చేది. నెమ్మదిగా తిరిగే ట్యూనింగ్ మీటర్ను ఓర్పుతో తిప్పవలసి వచ్చేది. రేడియో లోపల తీగ చుట్టల్ని కూడా బహుశా కదలించవలసి వచ్చేది. వీటన్నిటితో పాటు వాల్యూమ్ కంట్రోల్ ఉండనే ఉంది. ఎంతో కుస్తీ పడితే తప్ప ఓ లోకల్ స్టేషన్లో నుంచి వస్తున్న ప్రసారాల్ని ఈ వాల్వ్ రేడియోతో ట్యూన్ చేయడం సాధ్యమయ్యేది కాదు. ఇప్పటి కొత్త ట్రాన్సిస్టర్ రేడియోను రేడియోతో దీన్ని పోల్చి చూడండి. జేబులో నుంచి ఓ చిన్న రేడియోను బయటికి తీసి ఆన్ చేసి ఒక్క వేలుతో ఓ చిన్న చక్రాన్ని తిప్పుతూ ప్రపంచం అవతల వైపు ఉన్న ఓ స్టేషన్ని సులభంగా ట్యూన్ చేసుకోవచ్చు. ఓ స్త్రీ మనస్సును ఈ ట్రాన్సిస్టర్ రేడియోతో పోల్చవచ్చు. ఓ స్త్రీ మెదడు చాలా సులభంగా ట్యూన్ అవుతుంది. ఇక్కడ మనం కవల పిల్లల గురించి కూడా ఓ మాట చెప్పుకోవాలి. కవల పిల్లలు ఎంతో దూరంగా విడివిడిగా ఉన్నా ఇద్దరి మధ్య మానసికంగా ఓ బలమైన సంబంధం ఏర్పడి ఉంటుందని మనకు తెలుస్తోంది. ఈ కవలల్లో ఒకడు ఉత్తర అమెరికాలోనూ ఇంకొకడు దక్షిణ అమెరికాలోనూ ఉన్నా గాని ఆ ఇద్దరికీ ఒకే విధమైన అనుభవాలు కలుగుతున్నట్లు, ఇద్దరికీ రెండోవాడు ఏం చేస్తున్నాడో స్పష్టంగా తెలిసిపోతున్నట్లు వచ్చే అనేక వార్తల్ని మనం ఎన్నోసార్లు వార్తాపత్రికల్లో చదివే ఉంటాం. ఈ చోద్యానికి కారణమేమిటంటే ఈ కవలలు ఇద్దరూ ఒకే జీవకణం నుంచి, ఒకే అండం నుంచి ఉద్భవించిన వాళ్ళు కాబట్టి. ఇద్దరి మెదళ్లు చక్కగా ట్యూన్ చేయబడ్డ ఓ జత రేడియో ప్రసార గ్రాహక యంత్రాల్లాంటివి కాబట్టి. ఈ శక్తి ఉన్నట్లు ఆ కవలలకి తెలియకపోయినా ఇద్దరి మీద ఇది పనిచేస్తూనే ఉంటుంది.
ఈ టెలిపతిని ఎలా సాధించాలో తెలుసుకోవాలని మీకు చాలా కుతూహలంగా ఉండవచ్చు. విశ్వాసము, అభ్యాసము ఈ రెండింటి ఆచరణ ద్వారా మీరు ఈ శక్తిని సాధించవచ్చు. కానీ మీకు ఎంత విశ్వాసం ఉన్నా, ఎంత గొప్పగా సాధన చేసినా ఈ శక్తికి ప్రశాంతత్వం అనే మీ స్నేహితుడు తోడుగా ఉండకపోతే సాధించడం అసాధ్యం. అత్యుత్తమమైన సాధనా పద్ధతి ఏమిటంటే ఒకటి రెండు రోజుల పాటు మీకు మీరే చెప్పుకుంటూ ఉండండి. ఫలానా రోజు ఫలానా సమయం నుంచి బయట నుంచి వచ్చే సంకేతాలను మీ మెదడు గ్రహించే శక్తిని పొందగలదని. మొదట్లో సామాన్యమైన స్పందనలను, తరువాత స్పష్టమైన టెలిపతిక్ సంకేతాలను మీ మెదడు గ్రహించి అర్థం చేసుకోగలదని. ఈ మాటను మళ్లీ మళ్లీ చెప్పుకుంటూ ఉండండి. అనేక సార్లు పునశ్చరణ చేస్తూ ఉండండి. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుందని చెప్పుకోండి. ముందుగా నిర్ణయించుకున్న రోజున సాయంత్రమైతే మరీ మంచిది. మీరు మీ గదిలోకి వెళ్ళిపోండి. దీపాల కాంతి తక్కువగా ఉండేటట్లు చూసుకోండి. మీరు స్వస్థులుగా ఉండటం ముఖ్యం. మీకు అత్యంత సుఖప్రదంగా ఉండే స్థితిలోకి వాలిపోయి సర్దుకోండి. మీకు అత్యంత ప్రియులైన వ్యక్తి ఫోటోను మీ చేత్తో పట్టుకోండి. మీ వెనుక తగినంత వెలుతురును ఈ ఫోటో మీదకు ప్రసరింప చేయగలిగిన ఏ దీపమైనా ఉండాలి. కొన్ని మార్లు గాఢంగా శ్వాస తీసుకోండి. బయట ఆలోచనలను అన్నింటినీ బహిష్కరించండి. మీ చేతిలో ఉన్న ఫోటోలోని వ్యక్తిని గురించి ఆలోచించండి. ఫోటోను చూడండి. ఆ వ్యక్తి మీ ఎదురుగా సాక్షాత్కరించినట్లు, మీ ఎదురుగా నిలబడి ఉన్నట్లు ఊహించండి. ఈ వ్యక్తి మీకు ఏం చెబుతున్నాడు, మీ జవాబు ఏమిటి అనే మీ ఆలోచనలను కట్టుదిట్టం చేసుకోండి. నాతో మాట్లాడు, నాతో మాట్లాడు అని మీరు ఇష్టమైతే అనుకోవచ్చు. అలా అనుకుని జవాబు కోసం నిరీక్షించాలి. తగినంత ప్రశాంతత మీలో నెలకొని ఉంటే, మీ విశ్వాసం సుస్థిరమై ఉంటే, మీ మెదడులో కొన్ని ప్రకంపనలను మీరు గుర్తించగలరు. మొదట్లో ఈ చిన్న కదలికలను ఓ ఊహగా మీరు కొట్టిపారేయవచ్చు. కానీ ఇది ఊహ కాదని, సత్యమేనని గ్రహించండి. దీన్ని ఊహగా మీరు కొట్టిపాడేస్తే టెలిపతి శక్తి కూడా కొట్టిపాడేసినట్లే, దాన్ని పరిత్యజించినట్లే లెక్క. ఈ శక్తిని సాధించటానికి చాలా సులభమైన మార్గం ఏమిటంటే, మీరు బాగా తెలిసిన వ్యక్తితో, అత్యంత ఆత్మీయుడైన వ్యక్తితో కలిసి పనిచేయడం. మీ ఇద్దరూ కలిసి ఓసారి ఈ టెలిపతి గురించి మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రావాలి. ఫలానా రోజు, ఫలానా సాయంత్రం, ఫలానా సమయానికి ఇద్దరూ స్థిమితంగా కూర్చొని టెలిపతి ద్వారా సంభాషణ చేయడానికి సంసిద్ధులై ఉంటామని, ప్రయత్నిస్తామని, అదే సమయానికి సరిగ్గా మీరు మీ మీ గదుల్లోకి వెళ్ళిపోయి ఉండాలి.
ఈ మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా పర్వాలేదు, దూరం సమస్యే కాదు. మీ ఇద్దరి మధ్య ఓ ఖండాంతర దూరం ఉండవచ్చు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు నిర్ణయించే సమయం ఒక్కొక్క ఖండంలో ఒక్కొక్క రకంగా ఉండవచ్చు. ఉదాహరణకు న్యూయార్క్ టైం కన్నా బ్యూనోస్ ఎయిర్స్ లో సమయం రెండు గంటల ముందు ఉండవచ్చు. ఈ సమయంలో భేదాన్ని మీరు గుర్తించి సరైన సవరణలు మీ వాచీలో చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇద్దరిలో ఎవరి ఆలోచనలను ప్రసారం చేయాలో, ఎవరు వాటిని గ్రహించాల్సి ఉంటుందో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. మీ గడియారాల్ని గ్రీన్విచ్ టైంనే పెట్టుకుంటే మంచిది. మీ ప్రయోగము సరైన సమయంలో నడుస్తుంది. ఇలాంటి సవరణ వల్ల సమయం గురించిన తికమక మీకు ఉండదు. ఇద్దరి గడియారాల్లోనూ ఈ గ్రీన్విచ్ సమయమే నడుస్తూ ఉన్నప్పుడు ముందు పది నిమిషాల పాటు మీరు ఎవరు మీ ఆలోచనలను ప్రసారం చేయాలో, ఎవరు వాటిని గ్రహించాల్సి ఉంటుందో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. ఈ శక్తిని సాధించటానికి చాలా సులభమైన మార్గం ఏమిటంటే మీకు బాగా తెలిసిన వ్యక్తితో, అత్యంత ఆత్మీయుడైన వ్యక్తితో కలిసి పనిచేయడం. మీరిద్దరూ కలిసి ఓసారి ఈ టెలిపతి గురించి మాట్లాడుకుని ఓ నిర్ణయానికి రావాలి. ఫలానా రోజు, ఫలానా సాయంత్రం, ఫలానా సమయానికి ఇద్దరూ స్థిమితంగా కూర్చొని టెలిపతి ద్వారా సంభాషణ చేయటానికి సంసిద్ధులై ఉంటామని ప్రయత్నిస్తామని. అదే సమయానికి సరిగ్గా మీరు మీ మీ గదుల్లోనికి వెళ్ళిపోయి ఉండాలి. మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా పర్వాలేదు, దూరం సమస్యే కాదు. మీ ఇద్దరి మధ్య ఓ ఖండాంతర దూరం ఉండవచ్చు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు నిర్ణయించే సమయం ఒక్కొక్క ఖండంలో ఒక్కొక్క రకంగా ఉండవచ్చు. ఉదాహరణకు న్యూయార్క్ టైం కన్నా బ్యూనోస్ ఎయిర్స్ లో సమయము రెండు గంటల ముందు ఉండవచ్చు. ఈ సమయాల్లో భేదాన్ని మీరు గుర్తించి సరైన సవరణలను మీ వాచీల్లో చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఇద్దరిలో ఎవరి ఆలోచనలను ప్రసారం చేయాలో, ఎవరు వాటిని గ్రహించాల్సి ఉంటుందో స్పష్టంగా నిర్ణయించుకోవాలి. మీ గడియారాల్ని గ్రీన్విచ్ టైంనే పెట్టుకుని ఉంటే మీ ప్రయోగము సరైన సమయంలోనే నడుస్తుంది. ఇలాంటి సవరణ వల్ల సమయం గురించిన తికమక మీకు ఉండదు. ఇద్దరి గడియారాల్లోనూ ఈ గ్రీన్విచ్ సమయమే నడుస్తూ ఉన్నప్పుడు ముందు పది నిమిషాల పాటు మీరు మీ ఆలోచనలను ప్రసారం చేస్తే మీ స్నేహితుడు ఆ పది నిమిషాల్లో వాటిని గ్రహించేటట్లు, ఆ తరువాత పది నిమిషాల పాటు మీ స్నేహితుడు తన ప్రసారాలను పంపిస్తూ ఉంటే ఆ పది నిమిషాల సమయంలో మీరు ఆ ప్రసారాలను అందుకుని అర్థం చేసుకోగలిగేటట్లు ముందుగా నిర్ణయించి ఏర్పరచుకోవాలి. ఖచ్చితమైన సమయపాలనతో దీన్ని నిర్వర్తించాలి.
ఇలాంటి సాధన మీ ఇద్దరూ కలిసి ప్రారంభించగానే మొదటి రెండు మూడు రోజుల్లో మీకు ఏ ఫలితాలు కలగకపోవచ్చు. కానీ సాధన వల్ల త్వరలోనే ఈ శక్తిని మీరు సాధించగలుగుతారు. మొదటిసారి లేచి నిలబడ్డ పాపాయి వెంటనే ఎలా నడవలేకపోతుందో, అనేక సార్లు క్రిందపడి లేస్తూ నిలదొక్కున్నాకే నడక ఎలా సాగిస్తుందో, అలాగే మీ సాధన కూడా మొదటిసారే విజయవంతం కాకపోవచ్చు. మళ్లీ సాధన వల్లే సిద్ధి పొందవచ్చుననే విషయాన్ని మరువకండి. అనేక సార్లు ఒకే పని చేస్తూ పోతే చివరికి ఆ పని సక్రమంగా జరిగి తీరుతుంది. మీరు మీ స్నేహితుడికి ఒక ఆలోచనను పంపగలిగి అతడి వద్ద నుండి వస్తున్న ఒక ఆలోచనను మీరు గ్రహింపగలిగితే టెలిపతిగ్గా మీరు అందరి ఆలోచనను గ్రహింపగల స్థితికి ఎదుగుతున్నట్లేనని గ్రహించండి. అయితే ఒక విషయం, ఇంకొకళ్ళ ఆలోచనలను గమనించగలిగే స్థితి మీలో ఏ దుర్బుద్ధి లేకుండా ఉన్నప్పుడే సిద్ధిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం మళ్ళీ ఒకసారి మన గొప్పతనం లక్షణమైన ఓ దారి తప్పే పని చేద్దాం. ఇంకొకళ్ళకి హాని కలిగించే ఉద్దేశంతో మీరు టెలిపతిని, యోగ దృష్టిని, సైకోమెట్రీని ఉపయోగించలేరు, ఉపయోగించలేరు, ఉపయోగించలేరు. అదేవిధంగా మీరు కూడా వీటి ద్వారా ఎవ్వరికీ హాని కలిగించలేరు. దుర్బుద్ధి ఉన్నవాళ్లకి టెలిపతి విద్య అబ్బితే తాము తెలుసుకున్న రహస్యాన్ని అందరికో కొంతమందికో చెప్పేస్తామని బెదిరించి మనుష్యుల చిన్న చిన్న తప్పులను తమ లాభం కోసం వినియోగించే అవకాశం వీళ్లకు ఉందని మీరు అనుకుంటారేమో. ఇలాంటివి జరిగే అవకాశమే లేదు, అసంభవం. ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో వెలుతురు చీకటి కలిసి ఉండలేవు. టెలిపతిని మీ దుర్మార్గానికి వినియోగించలేరు. ఇది వేదాంతంలో ఒక కఠినమైన శాసనం. కాబట్టి మీరు దిగులు పడకండి. ఎంతో మందికి మీ ఆలోచనలను దురుద్దేశంతో తెలుసుకోవాలనే కోరిక ఉండవచ్చు. కానీ వాళ్ళు ఆ ఉద్దేశం వలనే మీ ఆలోచనను గ్రహించలేరు. చాలా మందికి తమ ఆలోచనలను ఎవరైనా తెలుసుకుంటారేమోనన్న భయం ఉంటుంది. కాబట్టి ఆ భయాన్ని తొలగించేందుకే ఈ మాటను చెబుతున్నాము. నిర్మలమైన మనస్సు ఉన్న వాళ్ళకి మీ ఆలోచనలను గ్రహించగల శక్తి ఉంటుంది. మీ ఆరాలో వాళ్లకు మీ బలహీనతలు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. పవిత్రులకు దుష్ట సంకల్పాలు కలగనే కలగవు. దుశ్చింతలకు ఈ శక్తి సిద్ధించనే సిద్ధించదు. ధన్యవాదాలు మాస్టర్స్. ఇరవై ఒకటవ అధ్యాయమైన టెలిపతిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.